Palnadu జిల్లా కేంద్రమైనటువంటి నర్సరావుపేట అసెంబ్లీ హెడ్ క్వార్టర్గా ఉంది, మున్సిపల్ హెడ్ క్వార్టర్గా ఉంది, మండల హెడ్ క్వార్టర్గా ఉంది, పార్లమెంట్ హెడ్ క్వార్టర్గా ఉంది. ఇక్కడ నుంచి కాసు బ్రహ్మానందరెడ్డి శాసనసభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికై కేంద్ర హోంమంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ ఈ దీనికి సంబంధించినటువంటి ప్రధాన అంశాలను మనం ఈరోజు సమీక్షించుకుందాం. దీని ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేయవలసిందిగా కోరుతున్నాం. నర్సరావుపేట అసెంబ్లీకి సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీకి చెందిన డాక్టర్ కోడెల శివప్రసాద్ శాసనసభ్యుడిగా కొనసాగారు. తొమ్మిది సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే ఐదు సార్లు కోడెల ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల నాలుగులో ఆయన ఓడిపోయిన తర్వాత తిరిగి ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవల. కారణాలు ఏమైనా ఇరవై ఏళ్ల నుంచి అంటే నాలుగు సార్లు నుంచి ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఓడిపోతూ వచ్చింది. ఇక్కడ ఎక్కువగా వైద్యులంతా రాజకీయాల్లో రావడం ఆనవాయితీగా వస్తుంది. ఐదే ఇక్కడ ఐదు సార్లు కోడెల శాసనసభ్యుడిగా కొనసాగగా రెండు సార్లు డాక్టర్ శ్రీనివాసరెడ్డి కొనసాగి ఇప్పుడు మూడోసారి హ్యాట్రిక్ సాధించడానికి వైద్యుడిగా పరుగులు తీస్తూ ఉన్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ద్వారా డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గతంలో రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయి తిరిగి ఇప్పుడు పోటీ చేస్తూ ఉన్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలోనే ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో రెండు పార్టీల నుంచి ఇద్దరు వైద్యులు ఇక్కడ చట్టసభలకు పోటీ పడుతూ ఉన్నారు. ఒకవైపు ఇద్దరు ఎముకల డాక్టర్లే, ఒకవైపు వైపాకా వైకాపాకు చెందినటువంటి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, టీడీపీ చెందినటువంటి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, ఇద్దరు ఆర్థోపెడిక్లో మంచి నిపుణులైనటువంటి పెద్ద వైద్యులుగా పేరు తెచ్చుకున్న వాళ్ళే ఈ ప్రాంతంలో. వీళ్ళిద్దరూ ఇప్పుడు బా హోరాహోరీగా తలపడబోతా ఉన్నారు. కోడెల తర్వాత ఈ నియోజకవర్గంలో నాలుగు సార్లు తెలుగుదేశం పార్టీ ఓడిపోతూ వచ్చింది. రెండు సార్లు కోడెల శివప్రసాద్ ఓడిపోయాడు రెండు వేల నాలుగు తొమ్మిదిలో. ఆ తర్వాత రెండు సార్లు రెండు వేల పద్నాలుగులో బీజేపీకి కేటాయించగా డాక్టర్ నలబోతు వెంకట్రావు ఓడిపోయాడు. రెండు వేల పంతొమ్మిదిలో డాక్టర్ అరవింద్ బాబు ఓడిపోయాడు. ఈ విధంగా వైద్యులు కూడా ఏడు సార్లు ఇక్కడి నుంచి ఎమ్మెల్యేలుగా చేసినటువంటి ట్రాక్ ఉంది. అయా ఇరవై ఐదు సంవత్సరాలు ఐదు ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి కోడెల ఉమ్మడి రాష్ట్రంలోనే కీలకమైనటువంటి మంత్రిత్వ శాఖలు నిర్వహించాడు. ఆయన ఎన్టీఆర్ చంద్రబాబు క్యాబినెట్లో ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు. నర్సరావుపేట అంటే కోడెల, కోడెల అంటే నర్సరావుపేట అనే తరహాలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశాడు. దాదాపు ఒక పదిహేను ఇరవై ఏళ్ల క్రితం నర్సరావుపేట ద్విశతాబ్ది ఉత్సవాల పేరుతో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించి పట్టణాన్ని అన్ని రంగాల్లో కూడా మెరుగుపరిచాడు. తర్వాత ప్రఖ్యాత ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి కోటప్పకొండకి వెలుగు తీసుకొచ్చాడు కోడెల. ఇలా అనేక రకాలుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినా కూడా కుటుంబ సభ్యులు చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు కోడెలకు శాపాలుగా మారి ఇట్లా కోడెల తరం ముగిసిన తర్వాత కొత్త నాయకత్వం డెవలప్ అయింది. అరవింద్ బాబు ఆధ్వర్యంలో ఐదేళ్ల పాటు ప్రభుత్వ వ్యతిరేక విధానాలను నిరంతరం పోరాటం చేశారు. ఇలా పోరాటం చేసినటువంటి అరవింద్ బాబు సునాయాసంగా సీటు దక్కించుకున్నారు. ఈ విధంగా ఇద్దరు వైద్యులు ఇక్కడ పోటీ పడుతున్నారు. ఈ మండలంలో ఈ నియోజకవర్గం వచ్చేసరికి నర్సరావుపేట, రొంపిచర్ల మండలాలు, నర్సరావుపేట పురపాలక సంఘం దీని పరిధిలో ఉన్నాయి. గతంలో ఇక్కడి నుంచి కాసు బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రిగా చేయగా కోడెల హోంమంత్రిగా, ఇతర అన్ని శాఖల మంత్రులుగా కూడా పనిచేసినటువంటి పనిచేసి ఉమ్మడి రాష్ట్రంలోనే ఈ నర్సరావుపేటకి ప్రత్యేక గుర్తింపు తెచ్చారు. అలా అన్ని రంగాల్లో ముందుకు పోతున్నటువంటి నర్సరావుపేటలో ఈసారి బాగా వేయాల్సిందని తెలుగుదేశం నేతలు బాగా పట్టుదలతో ఉన్నారు. రెండేళ్ల నుంచి రెండుసార్లు గెలుపొంది ఈసారి గెలిచి హ్యాట్రిక్ సాధించాలనే ఊపులో డాక్టర్ శ్రీనివాసరెడ్డి ఉన్నారు. ఇలా నర్సరావుపేట రాజకీయాలు కలగాపులంగా ఉన్నాయి. అవినీతి ఆరోపణలు వచ్చేసరికి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి మీద పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ కానీ ఇతర వ్యవహారాల్లో కానీ అనేక విధంగా వంటెద్దు పోకడతో ఉన్నాడు అనేటువంటి అది ప్ర ప్రచారం జరుగుతుంది. వైకాపాకి చెందినటువంటి రెడ్డి సామాజిక వర్గం వారే నేరుగా ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేశారు. మా ఆస్తులు మా వాటిని మా భూ కబ్జాలను చేసి ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి నియోజకవర్గాన్ని దోచుకుంటున్నారని చెప్పని పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు గుప్పించారు. ఇలా నర్సరావుపేట అనేసరికి గతంలో కాసు కృష్ణారెడ్డి, కోడెల రెండు పెద్ద దిగ్గజాల మధ్య పోరీగా పోరాటంగా ఉండేది. ఇప్పుడు ఇద్దరు వైద్యులు, అందులో ఇద్దరు ఎముకల వైద్యులు మధ్య ఆసక్తికరంగా పోటీ కొనసాగుతూ ఉంది. వీళ్ళిద్దరూ పోటీ పడ్డారు కాబట్టి అదే తరహాలో మేము గెలుస్తామని డాక్టర్ శ్రీనివాసరెడ్డి అంచెలు చెబుతూ ఉన్నారు. ఆయన సీటు తెచ్చుకోవడానికి ఎన్నో వ్యయప్రయాసాలు పడాల్సి వచ్చింది. వైకాపా ద్వితీయ శ్రేణి నాయకత్వంలో నాయకత్వం శ్రీనివాసరెడ్డి అభ్యర్థిత్వాన్ని ప్రధానంగా బాగా వ్యతిరేకించింది. ఇలా రెండు పార్టీల్లో కూడా సమ్మతి అసమ్మతులు కొనసాగాయి. తెలుగుదేశం పార్టీ వైపు వచ్చేసరికి బీసీ సామాజిక వర్గం చెందిన అరవింద్ బాబు అభ్యర్థిత్వాన్ని ఎవరు వ్యతిరేకించకపోయినా ఇక్కడున్న పరిస్థితుల్లో రెడ్లు రెడ్డి సామాజిక వర్గం అంటే వైకాపాను తట్టుకోవాలంటే కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థికే సీటు ఇవ్వాలా, మీరు సీటు ఎవరికైనా ఇవ్వన్నా ఇబ్బంది లేదు అని అనేకమైన అంశాలని ఇక్కడ తెలుగుదేశం నేతలు చంద్రబాబు దృష్టికి తెచ్చారు. అయినా కూడా వాటన్నిటిని పెడచెవిన పెట్టి వాటన్నిటిని పరిగణలో తీసుకోకుండా ఐదు ఏడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో అసెంబ్లీ నియోజకవర్గం ఒక ఒక్క చోటైనా బీసీ అభ్యర్థి ఉండాల్సిందేనని పట్టుబట్టి చదలవాడ అరవింద్ బాబుకి సీట్ ఇచ్చారు. ఈ సీటు వచ్చిన తర్వాత స్వచ్ఛందంగా టికెట్ కోసం ట్రై చేసినటువంటి కడియాల వెంకటేశ్వరరావు, నల్లపాటి రాము బేషరతుగా అరవింద్ బాబుని గెలిపిస్తామనేటువంటి హామీ ఇచ్చి ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతూ ఉన్నారు. మాకు మరోవైపు శ్రీనివాసరెడ్డి పదేళ్ల పాటు ఎమ్మెల్యే చేశాడు. ఒకసారి అధికార పక్షంలో, ఒకసారి ప్రతిపక్షంలో ఉన్నారు. తిరిగి తన స్థానాన్ని నిలబెట్టుకుంటాననే ధీమాలో ఉన్నాడు. శ్రీనివాసరెడ్డి రేపు గెలుపు గెలుపొందితే నర్సరావుపేటలో రెండో హ్యాట్రిక్గా ఆయన రికార్డు నమోదవుతారు. ఇప్పటికే కోడెల వరుసన ఐదు సార్లు గెలుపొంది హ్యాట్రిక్ సాధించాడు. ఇలా రెండు కుటుంబాల మధ్య, రెండు ఇద్దరు వైద్యుల మధ్య ఆసక్తికరమైనటువంటి పోరు కొనసాగుతూ ఉంది. ఈ పోరులో ఎవరిది పైచేయి అవుతుందనేది వేచి చూడాల్సిందే. ప్రధానంగా కమ్మ సామాజిక వర్గం వాళ్ళంతా మనస్ఫూర్తిగా ఎటువంటి పొరపచ్చాలు లేకుండా అరవింద్ బాబు సహకరిస్తే సునాయాసంగా గెలుస్తాము అని టీడీపీ నేతలు వాదిస్తూ ఉన్నారు. అదే తరహాలో మా రెడ్డి సామాజిక వర్గ ఓట్లు చీలకుండా బట్టన్ నొక్కడంతో వచ్చే ఓట్లన్నీ మాకు వస్తే మేము గెలుస్తామని శ్రీనివాసరెడ్డి వర్గం ధీమాతో ఉంది. ఇలా రెండు పార్టీలు కలగాపులకంగా ధీమాతో ముందుకు సాగుతూ ఉన్నారు. ఇది.